Welcome to Sharada' Corner. ఒక దేశభక్తి గీతాన్ని విందాము. జాతీయత రూపమైన కేతనమా ఎగురవే, తరతరాల భరత జాతి ఖ్యాతిని నిలబెట్టవే. జాతీయత రూపమైన కేతనమా ఎగురవే, తరతరాల భరత జాతి ఖ్యాతిని నిలబెట్టవే. విశ్వశాంతి మూలం ఆ శ్వేతవర్ణ తేజమని, సత్యభరిత ప్రతి ప్రతీకలకు సరి అయిన నిలయమని, కాషాయం త్యాగ నిరుదుల అద్భుత వర్ణమని, ఆశేషు హిమాచలాల ప్రతిబింబమని. జాతీయత రూపమైన కేతనమా ఎగురవే, తరతరాల భరత జాతి ఖ్యాతిని నిలబెట్టవే. ధర్మచక్రమందున్న మర్మంబుల తెలుపవే, కర్మభూమిలోని సత్యధర్మములు నిలుపవే. మతాతీత కులాతీత మార్గమును వివరించవే, గత వైభవ కీర్తికి గల గమనంబుల నేర్పవే. జాతీయత రూపమైన కేతనమా ఎగురవే, తరతరాల భరత జాతి ఖ్యాతిని నిలబెట్టవే, ఖ్యాతిని నిలబెట్టవే.